అమరావతి నగర్ ప్రజలను మమ్మల్ని కలవనీయకుండా చేసినటువంటి దుర్మార్గులు ఇక్కడ ఉన్నటువంటి ఎర్రిస్వామి అనేటువంటి వ్యక్తి అన్న. అతని వల్ల అమరావతి నగర చరిత్రలో ఈరోజు ఒక శుభదినం. ఏంటంటే ఇంతవరకు ఎమ్మెల్యే గారు వచ్చి ఒక మీటింగ్ కూడా కూర్చొని చేసినటువంటి దాఖలాలు అమరావతి నగర్లో లేవు. అటువంటిది ఈరోజు గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్యే పార్థసారథన్న గారు మేము పిలవంగానే మా వార్డుకు వచ్చి మా వార్డులో సమస్యలు వింటూ తర్వాత మేము చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తన చేతులారా చేయాలని అనేటువంటి పట్టుదలతో ఆయన్ను పిలుచుకోవడం జరిగింది. ఇంతకుముందు ఏ ఎమ్మెల్యే అయినా మీ మధ్య వచ్చి ఇలా కూర్చొని మీటింగ్ చేసినాడమ్మా ఎప్పుడన్నా? ఇంతకుముందు ఒక 35-40 సంవత్సరాల నుంచి అమరావతి నగర్ పుట్టినప్పటి నుంచి ఆమె ఎమ్మెల్యే గారు ఎవరన్నా మీ మధ్యలో కూర్చున్నారా? కూర్చోలేదు. ఈరోజు పిలిపించాను. ఎందుకు పిలిపించానంటే అన్న, మేము అమరావతి నగర్ కాలనీలో కొన్ని అనివార్య కారణాల వల్ల, అంటే మేము పాత వార్డు, మేము ఇంతకుముందు పనిచేసినటువంటి వార్డు ఎస్సీ రిజర్వ్ కావడం వల్ల మాకు అక్కడ సీటు ఇవ్వలేక మాకు ఇక్కడ మీరు పోటీ చేయండి అని చెప్పి మమ్మల్ని అమరావతి నగర్లో పోటీ చేయించడం జరిగింది. ఇక్కడ పోటీ చేసిన తర్వాత నా ప్రజలు, మా అమరావతి నగర్ ప్రజలు, నేను కొత్త వాడిని అయినా కూడా నా భార్యను ఎప్పుడు చూడకపోయినా వాళ్ళందరూ కూడా మా మీద నమ్మకంతో, ఎందుకంటే పక్కనే ఉంటుంది మా వార్డు. ఆ వార్డులో మేము దాదాపు 5.5 కోట్ల 6 కోట్ల పనులు, అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉంది, వైసీపీ కౌన్సిలర్గా ఉన్నా మేము దాదాపు 6 కోట్ల పనులు చేసి అభివృద్ధి చేసినటువంటి తీరు వీళ్ళందరికీ నచ్చి వీళ్ళందరూ కూడా ఆ పనిని చూసి మాకు అమరావతి నగర్లో కూడా వాళ్ళ సొంత అన్న మాదిరి, తమ్ముడు మాదిరి, లేదా ఒక చెల్లెల మాదిరి, ఆడబిడ్డ మాదిరి ఆదరించి దాదాపు మాకు 940 ఓట్ల మెజార్టీతో మేము గెలిపించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా, ఎందుకంటే మేము కౌన్సిలర్గా గెలిచామే తప్ప మీ అందరికీ మాకు ఓట్లేసినందుకు కృతజ్ఞత చెప్పుకుందామంటే కూడా మరుసటి రోజు నుంచే మమ్మల్ని వార్డులోకి రానిలేదు. ఆ విషయం కూడా మీ అందరికీ తెలుసు. దాదాపు 3.5 సంవత్సరం పాటు మమ్మల్ని వార్డులోకి రానియకుండా, వార్డులోకి వస్తే వాళ్ళతో రాళ్ళతో కొట్టిస్తాం, వీళ్ళతో రాళ్ళతో కొట్టిస్తాం అని చెప్పి పుకార్లు లేపి వార్డులో మమ్మల్ని ముఖం చూపించకుండా, ప్రజల్ని మమ్మల్ని కలవనీయకుండా చేసినటువంటి దుర్మార్గులు ఇక్కడ ఉన్నటువంటి ఎర్రిస్వామి అనేటువంటి వ్యక్తి అన్న. అతని వల్ల మేము చాలా బాధపడ్డామన్నా. మేము ఎప్పుడైతే వైసీపీ పార్టీ పోయిందో, మీరు ఎప్పుడైతే ఎమ్మెల్యేగా గెలిచారో, మీరు ఎమ్మెల్యేగా ప్రచారంలో మీ యొక్క వ్యవహార శైలి చూశాం. గెలిచిన తర్వాత, ఓట్లు అయిపోయిన తర్వాత, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కౌంటింగ్ వరకు దాదాపు 20-25 రోజులు టైం ఉన్నప్పుడు మీరు బయట చేసే కార్యక్రమాలు కానీ, ప్రజల్లో మీరు కలిసిపోయేటువంటి విధానం కానీ మాకు అద్భుతంగా నచ్చి ప్రతిరోజు మిమ్మల్ని అనుకుంటూ ఖచ్చితంగా మేము మీరు ప్రజల్లో కలిసి తిరిగేటప్పుడే మేము మా ఇంట్లో డిసైడ్ చేసుకున్నాం, అన్న కనుక గెలిస్తే తప్పకుండా అతని దగ్గర చేరితే మనం మన వార్డుకు న్యాయం చేయొచ్చు అని నా కుటుంబ సభ్యులతో చర్చించుకొని మా కుటుంబ సభ్యుల అనుమతితోనే మేము మీ దగ్గరికి రావడం జరిగిందన్న. మీరు కూడా ఆ రోజు మమ్మల్ని పార్టీలో చేర్చుకునేటప్పుడు చెప్పారు మాకు ఒక మాట, మిమ్మల్ని గురించి బయట ఏదో వివిధ వివిధ రకాలు చెప్తూ ఉన్నారు, వివిధ రకాల అవినీతి అనేటువంటి ఆరోపణలు నీ మీద ఉన్నాయి, కానీ నువ్వు అటువంటి అవినీతి కానీ అటువంటి ఏదైనా పనులు చేయడానికి అయితే నా దగ్గరికి రావద్దు, నిజాయితీగా నీ ప్రజల కోసం నువ్వు పాటుపడతా అంటే నా దగ్గర ఉండు, నేను నీకు సహకరిస్తానని చెప్పి మీరు చెప్పిన వాటి మాకు ఇప్పటికీ కూడా గుర్తుందన్న. ఆ మాటకు కట్టుబడే మీ దగ్గర పనిచేస్తామన్న. మేము ఎప్పుడు కూడా మా జీవితంలో ప్రాణం ఉన్నంత వరకు ఉంటే బీజేపీలో ఉంటాం, ఉంటే పార్థన దగ్గర ఉంటాం, చస్తే బీజేపీలో చస్తాం, చస్తే పార్థన దగ్గర చస్తాం తప్ప మేము ఇంకొక వైపు చూసేటువంటి ప్రసక్తే లేదు. దయచేసి నా ప్రజలు నన్ను నమ్మాలి. ఇక ముఖ్యంగా అన్న, ఈ వార్డులో అమరావతి నగర్ వార్డు పుట్టి దాదాపు 30-35 ఏళ్ళ నుంచి ఉంది. ఇక్కడ ఎవరైనా ఒక కౌన్సిలర్ గెలిస్తే ఆ గెలిచేంత వరకు ఆ కౌన్సిలర్ డబ్బులు ఖర్చు పెట్టి నానా నానా బాధలు పడి వాడు అప్పో సప్పో చేసి కౌన్సిలర్ గెలుస్తాడు. గెలిచిన తర్వాత ఎరిసాం అనే వ్యక్తి పెత్తనం చేసి ఆ కౌన్సిలర్ను డమ్మింగ్ చేసి వార్డులోకి రాకుండా చేస్తాడు. అలా చేసినటువంటి వ్యక్తుల్లో ప్రముఖమైనటువంటి వ్యక్తి విట్టా కిష్టప్పయ్య గారు. ఇదే వార్డు నుంచి గెలిచినాడు ఆయన. గెలిచినటువంటి వ్యక్తిని వార్డుకు రాకుండా చేసినటువంటి ఘనత కూడా ఆయనదే. అలాగే రెండోసారి మహమ్మద్ అనేటువంటి నా సోదరుడు ఒకటి గెలిచినాడు, ముస్లిం ఆయన, చాలా మంచి వ్యక్తి. అతను కూడా గెలిస్తే గెలిచినాక ఒక 2.5 సంవత్సరానికి అతన్ని వార్డులోకి రానియకుండా అతనేదో మంచి పేరు తెచ్చుకుంటాడు, వార్డు అంతా అతని వశం అయిపోతుంది అనేటువంటి ఉత్సాహంతో అతన్ని కూడా ఆ వార్డులోకి రానియకుండా నానాకే ఇబ్బందులు పెడితే వైసీపీలో గెలిచినటువంటి వ్యక్తి టీడీపీలోకి వెళ్ళడం జరిగింది. తర్వాత మమ్మల్ని మూడోవాడు. ఈ విధంగా ఎవరైతే డబ్బులు పెట్టి గెలుస్తారో, డబ్బులు పెట్టి గెలిచేంత వరకు, డబ్బులు ఖర్చు పెట్టేంత వరకు మమ్మల్ని వాడుకుంటాడు. గెలిచిన తర్వాత డబ్బులు ఖర్చు పెట్టి మేము గెలిచిన తర్వాత కౌన్సిలర్ని డమ్మీలు చేసి తన పెత్తనం చేయడానికి చూస్తాడన్న ఇక్కడ ఉన్నటువంటి ఎర్రిస్వామి అనేటువంటి వ్యక్తి. ఆ క్రమంలోనే ఈ న్యూ అమరావతి నగర్ అనేటువంటి ఏరియా ఉంటుందన్న. మనము ఎప్పుడైతే పాత అమరావతిలోకి కొత్త అమరావతిలోకి వస్తామో అక్కడి నుంచి కూడా రోడ్లు లేవు, డ్రైన్లు లేవు, ఆడవాళ్ళు బయటికి పోదామంటే మరుగుదొడ్లు లేవు, ఇళ్లలో మరుగుదొడ్లు కట్టించుకుందామంటే ఇంటి ముందు కాలువలు లేవు. కాలువలన్నా ఉంటే ఎవరింట్లో వాళ్ళు మరుగుదొడ్లు కట్టించుకుంటారు. మరి కాలువలు లేవు, మరుగుదొడ్లు లేవు, ఎందుకు ఇదంతా కూడా చెట్లు ఉన్నాయన్న. ఆడవాళ్ళందరూ కూడా చాలా అంటే వాళ్ళేదో వైసీపీ ప్రభుత్వంలో మేము ఘనకార్యాలు చేశాం, మేము అమరావతి నగర్ని అభివృద్ధి చేశాం, అది చేసినాం ఇది చేసినాం అని చెప్పుకుంటున్నారన్న. ఆడవాళ్లకు మరుగుదొడ్లు కూడా కట్టించలేని దిక్కులేని స్థితిలో నా చెల్లెల్ని నిలబెట్టారన్న వీళ్ళు. వీళ్లకు మీరు వచ్చిన తర్వాత మన కౌన్సిల్లో ఒక 2 మరుగుదొడ్లు కూడా శాంక్షన్ చేసినారన్న. అలాగే ఒక 50 లక్షల రూపాయలు వర్కులు అంటే 30 లక్షల రూపాయలు టెండర్లు అయిపోయినాయన్న. 20 లక్షల రూపాయలు ఇప్పుడు నిన్న కౌన్సిల్లో కూడా ఆమోదించడం జరిగిందన్న. ఒక 50 లక్షల వర్కులు ఇప్పుడు మున్సిపాలిటీ మన అమరావతి నగర్కు రావడం జరిగిందన్న.
ఇక ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే, ఈ రోడ్లు ఇప్పుడు మనం ఎక్కడైతే మీటింగ్ జరుపుకుంటున్నామో ఇక్కడి నుంచి ఒక 6 రోడ్లు ఉన్నాయన్న. ఈ 6 రోడ్లకు డ్రైన్లు లేవు, రోడ్లు లేవు, ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు మరుగుదొడ్లు లేవన్నా. అలాగే రేషన్ బియ్యం అయితే చాలా కష్టంగా ఉందన్న. రేషన్ బియ్యం నెల నెల ఇవ్వడం లేదు, ఇచ్చినా 3 కేజీలు 2 కేజీలు పట్టుకొని ఇస్తున్నారన్న. రేషన్ బియ్యం చాలా సమస్య ఉందన్న. ఇక్కడ ఉన్నటి వాళ్ళంతా కూడా పనులు చేసుకొని కష్టపడి పని చేసుకొని రేషన్ బియ్యం కొనుక్కొని రేషన్ బియ్యం తినేవాళ్ళన్న. వీళ్ళు ఎవరు కూడా ఒక్క రేషన్ బియ్యం కూడా బయటకు అమ్ముకునే వాళ్ళు కాదు. అటువంటి కూలీ నాలు చేసుకొని రేషన్ బియ్యం తిని బతికే వాళ్ళకు రేషన్ బియ్యం లేకుండా చేస్తూ ఉన్నారన్న. దయచేసి రేషన్ బియ్యాన్ని గురించి మీకు మీ దృష్టిలో పెడుతున్నానన్న. ఇక ముఖ్యంగా అన్న, ఈ రోడ్లు డ్రైన్లది, రోడ్లు కొంచెం నిదానమైనా పర్లేదన్న. నా చెల్లెళ్ళు అక్కలు ఓర్చుకుంటారు, ఏమమ్మా కొంచెం ఆలస్యమైనా పర్లేదు ఓర్చుకుంటారు కదా. రోడ్లు అయితే ఓర్చుకుంటారన్నా. తక్షణమే ఇప్పుడు మనకు 15th finance ఏదో వస్తుందన్నా, దాంట్లో నాకు మా వాడుకు కొంచెం ఎక్కువగా నిధులు కేటాయించి రోడ్లు డ్రైన్లకు మాకు ఎక్కువ నిధులు ఇచ్చి డ్రైన్లు వేస్తే ఎవరింట్లో వాళ్ళు మరుగుదొడ్లైనా కట్టుకుంటారన్న డ్రైన్లు ఉంటే. దయచేసి ఈ సమస్యల మీద మీటింగ్ అనంతరం మీరు ఒక స్పష్టత ఇస్తే నా చెల్లెళ్ళందరూ కూడా నన్ను గౌరవిస్తారు, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు, మమ్మల్ని మళ్ళీ మళ్ళీ ఆదరించడానికి అవకాశం ఉంటుందన్న. దయచేసి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నారు అన్న. ఇప్పుడు మన అమరావతి నగర్లో ఇంతవరకు టీడీపీ జెండా, వైసీపీ జెండా ఉండేటివన్నా. ఇంతవరకు వేరే పార్టీకి సంబంధించి ఒక 20 సంవత్సరాల కిందట ఎప్పుడో బీజేపీ జెండాకు సంబంధించి ఒక ఆయన ఉన్నాడని తెలుసు. ఆయన ఇప్పుడు లేరని, ఆయన చనిపోయినారు. ఆయన చనిపోయిన తర్వాత బీజేపీ జెండా అనేది లేదన్నా. ఇప్పుడు మన బీజేపీ పార్టీలో చేరడానికి దాదాపు యువకులందరూ కూడా ఇక్కడ నిలబడుకున్న యువకులంతా ముందుకు వచ్చినారన్న. వీళ్ళందరినీ స్వచ్ఛందంగా వాళ్ళందరూ కూడా మన దగ్గరికి వస్తున్నారన్న. దయచేసి మనం వాళ్ళని కూడా ఆదరించాలి. ఆహ్వానిస్తున్నానన్న నేను పార్టీలోకి మీ తరపున. మీరు అనుమతిస్తే వాళ్ళందరూ కూడా వచ్చి వేదికపైకి వచ్చి కండువా కప్పుకుంటారన్న.